అందరికీ నమస్కారం నేను ఇటీవల రాగన్ ఆడే ఫంక్షన్ జరిగితే ప్రీ రిలీజ్ ఫంక్షన్ దాంట్లో సరదాగా ఒక తెలుగు అమ్మాయిలతో పని చేయను అన్నట్టు ఒక హెడ్డింగ్స్ అన్ని యూట్యూబ్లో కొన్ని వెబ్సైట్లు తెలుగు అమ్మాయిలతో పని చేయను అన్న ఎస్కే తెలుగు అమ్మాయిలతో ఇబ్బందులు ఉంటున్నాయి అన్న ఎస్కే అనే విధంగా ఎదురుంది ఈ మధ్యకాలంలో తెలుగు అమ్మాయిలు ఎక్కువగా ఇండస్ట్రీకి పరీక్ష చేసిన అతి మంది నేను మాత్రమే నేను ఒకరిని రేష్మ ఆనంది మానస ప్రియాంక చావల్కర్ వైష్ణవి చైతన్య ఇవా ఐశ్వర్య కుషిత వీళ్ళందరినీ ఇప్పటివరకు ఇంట్రడ్యూస్ చేయడం వర్క్ చేయడం జరుగుతుంది అలాగే నెక్స్ట్ రాబోతున్న సినిమాలో హారిక ఇంకొక కొత్త అమ్మాయి ఇలా ఒక ఎనిమిది తొమ్మిది మంది అమ్మాయిల్ని చేశారు అలాగే ఈశా రబ్బ ప్రియా బడ్లవాణి ఈ మజయ్య ఇలాగా ఆల్రెడీ ఇంట్రడ్యూస్ అయిన ఒక నలుగురు అంటే పన్నెండు పద్నాలుగు అమ్మాయిలతో నా కెరీర్లో నేను పనిచేసింది ఎయిటీ పర్సెంట్ తెలుగు అమ్మాయి సో నేను టార్గెట్ పెట్టుకున్నా నేను తెలుగు జర్నలిస్ట్గా నా కెరీర్ స్టార్ట్ చేశాను కాబట్టి నేను అనుకున్న టార్గెట్ ఏంటంటే ఒక ఇరవై ఐదు మంది అమ్మాయి వాళ్ళు వేరే స్పీడ్ హీరోయిన్గా రైటర్గా ఆర్ట్ డైరెక్టర్గా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా డైరెక్టర్గా కూడా నాకు తెలిసిన సర్కిల్ నుంచి ఇరవై ఐదు మంది తెలుగు అమ్మాయిని నా పరంగా ప్రోత్సహించాలి ఎంకరేజ్ చేయాలని అంటే మన పరిధి చేసిన వాళ్ళందరూ టాప్ వెళ్ళిపోరు అందరూ బాటన్కి వెళ్ళిపోరు బట్ అవకాశం మొదటి అవకాశం ఇవ్వడం అనేది ఒక ఇంపార్టెంట్ సో ఇప్పుడు నా నెక్స్ట్ మూడు సినిమాలు తెలుగు అమ్మాయిలే అందులో ఆర్ట్ డైరెక్టర్ తెలుగు అమ్మాయి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ తెలుగు రైటర్ కూడా తెలుగు సో ఇంతమంది తెలుగు అమ్మాయిని నేను ప్రోత్సహిస్తున్నాను సో ఏదో ఒక ఫన్ బాంట్లో జరిగిన ఒక చిన్న జోక్ని అదేదో ఒక స్టేట్మెంట్ లాగా రద్దేద్దు దాన్ని స్ప్రెడ్ చేయడానికి నా కోరిక ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇంతమంది తెలుగు అమ్మాయిలకి ఎవరు ఇది ఇవ్వలేదు ప్లస్ నేను దాన్ని ఒక ఉద్యమాల ముందుకు తీసుకెళ్తున్నాను కాబట్టి ఏదో ఒక జోక్ను జోక్లా తీసుకున్న తర్వాత దాన్ని ఒక లా తీసుకుని ఇక తెలుగు అమ్మాయిలకి అవకాశం ఎందుకంటే నేను చేస్తున్న సినిమాలు చేయబోయే సినిమాల్లో కూడా నా ఫస్ట్ ప్రిఫరెన్స్ తెలుగు అమ్మాయిలకి సో దీంట్లో ఇక ఎటువంటి ప్రచారానికి తాగేవద్దని కోరుకో Thank you. bs yes.